ఎన్నో ఏళ్లనాటి కళ నేడు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన. యావత్ అఖండ భారతం హర్షధ్వనులతో ఆనందిస్తున్న వేళ. శాంతికుమార్, బీజేపీ రాష్ట్ర కోశాధికారి.
Yes, Allu Arjun Pushpa two shoot మధ్యలో వదిలేశాడు. కాదు కాదు, పుష్ప టూ షూట్ కి బ్రేక్ ఇచ్చాడు. తన భార్య స్నేహ కోసం ఈ పని చేయాల్సి వచ్చింది. అసలు షూట్ కి ఎందుకు బ్రేక్ ఇవ్వాల్సి వచ్చిందంటే అన్ని వర్గాల్లో మహిళలు ముందంజలో ఉన్నారు. ఇక allu arjun ప్రేమించి పెళ్లాడిన స్నేహారెడ్డి అపారమైన ప్రేమాభిమానాలు ఎప్పుడూ అభిమానుల్లో చర్చకు తావిస్తూ ఉంటాయి. ఇప్పుడు తన సతీమణి కోసం బన్నీ షూటింగ్ మధ్యలో వచ్చాడు. వ్యాపార రంగాల్లో ఎప్పుడు ముందుండే అల్లు కుటుంబం నుంచి allu sneha స్థాపించిన పికాబు సంస్థ సమర్పిస్తున్న ఫైర్ ప్లే కార్నివల్ ని అండ్ కన్వెన్షన్ లో నిర్వహించగా ఈ ఈవెంట్ నిర్వాహకులకు బ్లెస్సింగ్ ఇవ్వడానికి బన్నీ దిగొచ్చారు. అల్లు ఫ్యామిలీ కార్నివల్ ని గ్రాండ్ గా చేయడం కోసం పికాబు సంస్థ టాప్ స్టిచ్ సంస్థతో జతకట్టింది. ఇక ఈ కార్నివల్ కి ముఖ్య అతిథిగా వచ్చిన allu arjun, allu sneha ఇతర భాగస్వాములు నాగిరెడ్డి, స్మితారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా allu arjun మాట్లాడుతూ, పుష్ప టూ షూట్ మధ్యలో నుంచి వచ్చాను. ఈ ఫైర్ ప్లే కార్నివల్ ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన allu sneha, నాగిరెడ్డి, స్మితారెడ్డికి అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఇంత సపోర్ట్ చేసిన మీడియాకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ తర్వాత బన్నీ తిరిగి పుష్ప టూ షూటింగ్ లో పాల్గొన్నారు. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.